నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి కొత్తది ఒకటి ఎత్తుకున్నాడియా, సిద్ధం అంట. దేనికి దేనికి జగనన్న సిద్ధమా? ఏమిటికి సిద్ధమా? గొడ్డలి ఏటుకు ఎవడు సిద్ధం? ఇట్లా మాట్లాడాలా? గొడ్డలి ఏటుకు ఎవడు సిద్ధంగా ఉన్నారు? ఎవడు బాత్రూంలో రక్తం కక్కి సత్యదానికి సిద్ధంగా ఉన్నారయ్యా? పోలవరం కట్టారనే సిద్ధము? మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చినారని మేము సిద్ధంగా ఉండమంటావా? సిద్ధం అంట. దేనికి మా సిద్ధమా? నువ్వు చేసిన లంగా పనులు, నువ్వు చేసినటువంటి అవినీతి, నువ్వు రాష్ట్రాన్ని ఏ విధంగా నాకు ఇచ్చినావు, రాష్ట్రానికి పది లక్షల కోట్ల అప్పు తీర్చేదానికి సిద్ధం. పది లక్షల కోట్ల అప్పు ఎవడు తీర్చాలా? రేపు నువ్వు ఇంటికి పోతావు. దేనికి అంటే మీరు పది లక్షల కోట్ల అప్పు తీర్చుకోండి, దానికి మీరు సిద్ధంగా ఉండండి అని నువ్వు తెలియజేస్తున్నావు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఏమి చేసినావని చెప్పి రాష్ట్ర ప్రజలు నీకు ఓటేసేదానికి సిద్ధంగా ఉండాలా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా ఈరోజు నేను. దీనికి ఏం సమాధానం చెప్తాడో ఎవడైనా సరే చెప్పండి. ఓపెన్ డిబేట్కి సిద్ధం. నేను కూడా చెప్తున్నా, ఓపెన్ డిబేట్కి సిద్ధం. మీరు చేసిన లంగా పనులు బయట పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాము. మీరు రాష్ట్రంలో ఏ విధంగా అక్రమాలు చేసినారో మేము ప్రజలకు తెలియజేసేదానికి సిద్ధంగా ఉన్నాము. నీ యొక్క ఎమ్మెల్యేలు ఏ విధంగా అక్రమాలకు, అవినీతి డబ్బుకు పాల్పడినారో మేము సిద్ధంగా ఉన్నాం, ప్రజలకు తెలియజేసేదానికి సిద్ధం. మేము సిద్ధంగానే ఉన్నాం. నువ్వు సిద్ధమైతే మేము సిద్ధమే, సమసిద్ధంగా ఉన్నాం మేము కూడా. నువ్వు లంగా పనులు చేసి అవినీతి అక్రమాలకు అడ్డాగా మార్చినావు నువ్వు జగన్మోహన్ రెడ్డి. నీ ప్రభుత్వము ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఆనాటి నుంచి కూడా ఏ విధంగా రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడుతున్నారో జగన్మోహన్ రెడ్డిని గద్దె దించేదానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి రాష్ట్రంలో ఉండే ప్రజానీకం తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా రాష్ట్ర ప్రజానీకాన్ని భయభ్రాంతులు గురి చేసినావు, ఏ విధంగా అక్రమాలు చేసినావు, ఏ విధంగా అవినీతి చేసినావు, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఇచ్చిన హామీలు పట్టుమని పదైనా సరే నువ్వు నెరవేర్చినావా? నీ మంత్రివర్గం అంతా కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ మేము నెరవేర్చినామని ఒకటి అంటాడు, ఇంకొకడు తొంభై ఏడు పర్సెంట్ అంటాడు, ఇంకొకడు తొంభై మూడు పర్సెంట్ అంటాడు. అది ఎంత పర్సెంట్ మీరు అమలు చేసినారు? ఎందుకు రాష్ట్రంలో ఉండే ప్రజలు ఈ విధంగా వ్యతిరేకత ఉన్నది మీ మీద? ఎందుకు ఈ విధంగా మీరు ఇట్లాంటి లంగా పోస్టులు పెట్టి ఈ ఏమి చేద్దాం అనుకుంటున్నారు ప్రజల్ని? ఏమి మీరు మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు జగన్మోహన్ రెడ్డి. మిమ్మల్ని నమ్మరు ప్రజలు, మిమ్మల్ని నమ్మరు. మిమ్మల్ని గద్దె దించేదానికి రాష్ట్ర ప్రజానీకం సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నా. నువ్వు సిద్ధం చెప్తావా ఈరోజు? దేనికి నైనా సిద్ధము? ఏమి ఏమి పెరికి కట్టలు కట్టినారని సిద్ధము? దేనికి సిద్ధంగా ఉండాలా ప్రజలు? సొంత ఇంట్లో నీ చెల్లి ఇది నీ మీదకి కాలు దూగుతాంది ఈరోజు. నువ్వు పులివెందుల్లో నిలబడేదానికి కూడా నువ్వు దడుస్తున్నావంటే అర్థం చేసుకో ఏ విధంగా నీకు నీకు ఓటమి భయం పట్టుకొని ఉన్నాదో. నువ్వు భయపడతావా? భయపడవు నువ్వా? పులి నువ్వా? పులివైతే పోటీ చేయరే పులివెందుల్లో. ఎందుకు కమలాపురం జమ్మలమడుగు దిక్కు చూసేదే?
దేనికి నైనా నీకంత దొమ్మ ధైర్యం ఉంటే చేయి, పులివెందుల్లో పోటీ చేసి గెలుచు, నీ చెల్లి మీదనే పోటీ చేసి గెలుచు. ఇంకేమే సిద్ధం అంట. ఏనికి సిద్ధమో? ఎన్ని అక్రమాలు చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎంత డబ్బు, అక్రమ డబ్బు, ప్రజల సొమ్ముని ఏ విధంగా నువ్వు దోచుకున్నావు. రాష్ట్రంలో నీ బతుకి కనీసం నువ్వు వచ్చిన తర్వాత రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉండదయ్యా? పక్క రాష్ట్రం నుంచి ఎవరైనా సరే మన ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చే ఉమ్మేస్తారు, ఎవడరా స్వామి ఈడు, ఎక్కడుంటాడు నైనా ఈడని. నువ్వేమో రోడ్ల మీద పోకపోతివి, నువ్వేమో ఐదు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ ఎక్కుతివి. ఎవడమ్మా ముగ్గురు సొమ్మే? మీ తాత రాజారెడ్డి ఏమన్నా? మీ తాత రాజారెడ్డి సొమ్ము అయితే ఎవడు అడగడాయా? ప్రజాధనం అది. నువ్వేమో ఈరోజు రేపు ఈ రోజు ఉంటావు, రేపు దిగిపోతావు. ఎవడు కట్టాలి అప్పులన్నీ? పది లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినావు. ఏం చేసినావు ఈ డబ్బులన్నీ? నువ్వు అప్పు తెచ్చి ఈడ నీకు హామీలు ఇమ్మన్నారా? ఈడ ఈడ పథకాలు ఇమ్మన్నారా? నిన్ను సంక్షేమ పథకాలు అంటాడు ఏమన్నా మాట్లాడితే. రాష్ట్రంలో సంపద సృష్టించి ఆ తర్వాత సంక్షేమ పథకాలు, రాష్ట్రంలో ఆదాయాన్నిదా ఆ తర్వాత నువ్వు సంక్షేమ పథకాలు ఇచ్చినావంటే ఓకే, జగన్మోహన్ రెడ్డి ఏదో రాష్ట్రం ఆదాయం పెంచినాడే, ఆ వచ్చిన దాంట్లో ఈ విధంగా ఇచ్చినాడు సంక్షేమ పథకాలు అనుకుంటారు. కోటాను కోట్ల రూపాయలు అప్పు తెచ్చేది ఈడ సంక్షేమాలు అని చెప్పి లంగా పేరుతో సంక్షేమ పథకాలు ఇచ్చేది. పిల్లలకి ఇచ్చే చిక్కీలో కూడా, పిల్లలకి ఇచ్చే చిక్కీ కవర్లో కూడా అవినీతి చేశారయ్యా మీ ప్రభుత్వం. మీరు మాట్లాడతారు, సిద్ధంగా ఉండమంటావు. మళ్ళా ఈసారి మళ్ళా సిద్ధంగా ఉండి నాకు ఓటేయండి, నేను ఈసారి రాష్ట్రాన్ని మన పక్క రాష్ట్రాలకు అమ్మేస్తాను, దీనికి మీరు సిద్ధం అని చెప్పు వింటారు. జగన్మోహన్ రెడ్డి నిన్ను ఎవడు నమ్మే పరిస్థితుల్లో లేడు. ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు నిన్ను ఇంటికి పంపించేదానికి. ఓకే, నువ్వు ఏమి చేసినా కూడా నువ్వు గెలిచే పరిస్థితుల్లో లేవు. నువ్వు ఇటువంటి లంగా పోస్టులు, ఇటువంటి వాళ్ళందరినీ పెయిడ్ ఆర్టిస్టులు వచ్చారు కొంతమంది ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్ రీల్స్లోనయి. ఎందుకు వచ్చారు? ఎందుకు తెచ్చుకున్నావు నువ్వు వాళ్ళందరినీ? వాళ్ళకందరికీ ఎందుకు నువ్వు లక్షల రూపాయలు తగలేసి ఈ విధంగా మీరు మాకు ఈ మధ్య ఒకరోజు జాకీలు ఏంటి అని ఎందుకు చెప్పుకుంటున్నావు? నువ్వు ప్రజాపాలన చేసి ఉంటే కనుక దేనికి ఇటువంటి లంగాగాళ్ళందరినీ దించి సోషల్ మీడియాలో ఈ విధంగా ఈ విధంగా అసత్య ప్రచారాలన్నీ చేపించినావు? ఒక్కనా కొడుకు మాట్లాడేవాడికి ఎవడిక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఏమి జరుగుతుందనే తెలీదు, రాష్ట్రంలో ఏ విధంగా రోడ్లు ఉన్నాయో తెలీదు. నువ్వేదో నీ లంగాగాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ఒకటి ఉంటే దాన్ని మాట్లాడి దాన్ని చూసేది మాట్లాడి వాళ్ళు ఏదో వాళ్ళు బతున్నారు అనుకో. వాళ్ళకి నేనేం తెలియజేస్తున్నానంటే వాస్తవాలు తెలుసుకోండి, రాష్ట్రంలో ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు ప్రజానీకం అనేది ఒకసారి తెలుసుకొని ఆ తరువాత మాట్లాడితే బాగుంటుందని తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి నిన్ను గద్దె దించి పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తిన్నావు ఎక్కడో, అక్కడికే నిన్ను మళ్ళా పంపించేదానికి రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా సిద్ధంగా ఉన్నదని తెలియజేసుకుంటూ నమస్కారం.